హాయ్ అండి, నేను మీ Tailor Annaya. ఈ వీడియో ఈరోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాను. కొత్త సంవత్సరం మంచి రోజు, మంచి జరగాలని కొత్తగా ఛానల్ ఒకటి ఈరోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాను నేను. నా ఛానల్ పేరు వచ్చేసి Tailor Annaya. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఓకే, నేను ఇప్పుడు వచ్చేసి నార్మల్ బ్లౌజ్ ఎలా కట్ చేయాలనేది నేను ఇప్పుడు వివరంగా మీకు చెప్తాను. ఓకేనా? ముందుగా మనం బ్లౌజ్ పొడవు ఎంత ఉందనేది చూసుకోండి. డైరెక్ట్ మనం బ్లౌజ్ ద్వారా కూడా తీసుకోవచ్చు. ఈ బ్లౌజ్ వచ్చేసి 13.5 ఉంది. ఇలా కూడా మనం పొడవు అనేది చూసుకోవచ్చు. ఇలా కూడా మార్కింగ్ వేసుకోవచ్చు. ఇలా ఇలా మన ఇష్టము. కాకపోతే నేను మెజర్మెంట్ ద్వారా ఎలా చేయాలనేది మీకు వివరంగా ఒకసారి చెప్తాను చూడండి. ముందుగా ఇలాంటి స్కేల్ ఒకటి ఉపయోగించండి. ఇలాంటి స్కేల్ ఎందుకు అంటే మనకి ఎల్ యాంగిల్లో ఉంటుంది, స్ట్రేట్ లైన్ వస్తుంది, దానికోసం అని చెప్పేసి ఇలాంటి స్కేల్ మాత్రం కంపల్సరీ ఒకటి ఉపయోగించండి. నేను వచ్చేసి ఒక లైన్ డ్రా చేస్తున్నాను. కింద ఖర్చు కోసము, నడుం భాగంలోని ఖర్చు కోసము హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా తీసుకున్నాను. ఇప్పుడు మనకు బ్లౌజ్ పొడవు వచ్చేసి ఎంత ఉంది? 13.5 ఉంది. ఈ హాఫ్ ఇంచు వదిలిపెట్టి 13.5 దగ్గర మనం మార్కింగ్ చేసుకుందాం ఇలాగా. మళ్ళీ ఇక్కడ పైన షోల్డర్ దగ్గర ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకుందాం. డైరెక్ట్ కూడా 14.5 మనం తీసుకోవచ్చు. కాకపోతే మీకు అర్థం అవ్వడం కోసం అని చెప్పేసి నేను ఈ విధంగా చేస్తున్నాను చూడండి. ఇప్పుడు మనం వచ్చేసి నడుము చుట్టుకొలత ఎంత ఉందనేది ఒకసారి చూద్దాం. ఇలా చూసుకోండి, నడుము చుట్టుకొలత ఎంత ఉందనేది. ఇది వచ్చేసి 35 ఉంది. మనము 35లో నాలుగో వంతు అంటే మనకు స్టార్టింగ్లో అర్థం కాకపోతే 35 దగ్గర ఇలాగా పెట్టేసి హాఫ్ 17.5 వచ్చింది. మళ్ళీ హాఫ్ పావు తక్కువ 9 వచ్చింది, అంటే 8.75. ఈ లెక్కన మనం ఒక మార్కింగ్ అనేది ఇలా డ్రా చేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ నడుం భాగంలోని బ్యాక్ సైడ్ దాటు కోసం 1 ఇంచు ఎక్స్ట్రాగా తీసుకుందాం. ఎక్స్ట్రా తీసుకున్న తర్వాత మళ్ళీ 3/4 ఇంచు అంటే 1.75 మనం ఎక్స్ట్రాగా ఖర్చు కోసం తీసుకోవాలి. అది మీ ఇష్టము. కొంతమంది 2 ఇంచెస్ తీసుకోవచ్చు, 1.5 ఇంచ్ తీసుకోవచ్చు, మన బ్లౌజ్ని బట్టి మన ఇష్టం అది. నేను వచ్చేసి పావుతక్కువ 2 మాత్రమే తీసుకుంటాను. ఓకే, ఇప్పుడు మనకు ఇలా ఒకసారి చూడండి ఎంత వచ్చింది అనేది చూడండి. ఇలా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ చంక దగ్గర నుంచి హాఫ్ ఇంచు ఎక్స్ట్రా చూసుకొని ఒక మార్కింగ్ అనేది ఇలా వేసుకోండి. ఇప్పుడు మనకి ఇక్కడ నుండి ఎంత ఉందనేది మనం చూసుకోవాలి. నాకు వచ్చేసి 6.25 ఉంది. నేను వచ్చేసి 6.25 ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాను. చంక భాగం ఎంత ఉందనేది ఒకసారి మనం మెజర్మెంట్ అనేది తీసుకుందాం. 8 ఇంచులు ఉంది. ఇక్కడ 6.25 తీసుకున్నాను కదా, నేను ఇక్కడ హాఫ్ ఇంచ్ తగ్గించేసి పావు తక్కువ 6 తీసుకుంటాను. ఇలాగా ఒక లైన్, ఇలా వచ్చేసి ఒక లైన్. తర్వాత మీకు చంక రౌండ్ నీట్గా రాలేదు అంటే ఇలాంటి స్కేల్ ఒకటి ఉపయోగించండి. లేదు నాకు బాగానే మేము గీసుకోగలము అనుకుంటే ఇలాగ అందబడి ఇలా గీసుకోండి. ఇలా గీసుకున్న తర్వాత ఇలాగ లైన్ అనేది మనం ఇలా డ్రా చేసుకుందాం. ఇప్పుడు మనకు ఆటోమేటిక్గా ఇక్కడ 30 ఇంచ్, 1.25 ఇంచెస్, 1.5 ఇంచెస్ వచ్చేసింది. ఓకే, చిన్న కన్ఫ్యూజ్ అవుతున్నానండి, కొత్తగా పెట్టాను కదా, ఎలా మాట్లాడాలనేది కొంచెం కన్ఫ్యూజ్లో ఉన్నాను, ఏమనుకోవద్దు, దయచేసి చూడండి. ఇక్కడ మనకు వచ్చేసి చంక రౌండ్ 16 ఇంచులు కదా, 8 8 16 ఇంచులు వచ్చింది కాబట్టి మనం ఇక్కడ ఒక మార్కింగ్ అనేది వేసుకుందాం. ఇక్కడ వచ్చే షోల్డర్ జారకుండా ఉండడం కోసము మనము ఒక పావు ఇంచు పైకి పావు ఇంచు డౌన్కి ఇలాగ మార్కింగ్ ఒకటి వేసుకోండి. భుజాలు జారుతాయి అని చెప్పేసి అంటూ ఉంటారు కదా, దానికోసం అని చెప్పేసి షోల్డర్ దగ్గర ఒక పావు ఇంచు పైకి పావు ఇంచు డౌన్కి ఇలాగ హాఫ్ ఇంచు వచ్చేలాగా మార్కింగ్ వేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు వచ్చేసి షోల్డర్ భాగం ఎంత ఉందనేది చూసుకుందాం. ఇది బ్లౌజ్ ప్రకారం కదండి, అందుకని చెప్పేసి మీకు బ్లౌజ్ ప్రకారంగా అర్థమయ్యేటట్టు చెప్తాను. ఇప్పుడు మనకి ఇక్కడ ఎంత వచ్చింది, 2.5 వచ్చింది. ఓకే, ఇప్పుడు నడుం భాగంలో ఎంత ఉంది ఎలా చూసుకోవాలి. ఇప్పుడు ఇది నడుం భాగం, బ్యాక్ సైడ్ పార్ట్ తీసుకొని ఇలాగ సెంటర్గా చేసి ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, మనం వచ్చేసి ఇప్పుడు ఒక మార్కింగ్ అనేది తీసుకున్నాము. ఇలా నడుం భాగంలోనే బ్యాక్ సైడ్ ఇలా ఒక మార్కింగ్ ఇలా తీసుకున్నాం. ఈ ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇది తీసుకున్నాం మనం. ఓకేనా. ఇక్కడ వచ్చేసి ఎంత ఉంది, 5 ఇంచులు ఉంది. మనం ఇక్కడ 5 ఇంచులకు మార్కింగ్, స్ట్రేట్ లైన్ కోసం మనం ఈ మార్కింగ్ అనేది వేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నేను 3 ఇంచులు తీసుకుంటున్నాను. ఇక్కడ బ్రాడ్ కావాలనుకుంటే 3 ఇంచులు తీసుకోవచ్చు, కొంచెం తగ్గించి కావాలనుకుంటే 2.5 తీసుకోవచ్చు. ఇక్కడ 2.5 ఉంది, ఇక్కడ 2.5 తీయచ్చు. కాకపోతే ఇక్కడ మనకు కొంచెం బ్రాడ్గా ఉండాలి కాబట్టి అందుకని చెప్పేసి నేను 3 ఇంచులు అనేది తీసుకున్నాను. ఇలాగా ఒక లైన్ రౌండ్ షేప్ వచ్చేలాగా ఇలా మార్కింగ్ వేసుకోండి, నీట్గా ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కరెక్ట్ ఉందా లేదా, మెజర్మెంట్ ప్రకారం మనం బ్లౌజ్ ఇచ్చిన మెజర్మెంట్ ప్రకారం ఉందా లేదా అనేది ఇలా చెక్ చేసుకోండి. చూడండి, కరెక్ట్గా మనకి ఇక్కడ మార్కింగ్ సరిపోయింది. ఓకేనా. ఇలాగ మనం ఒకసారి రౌండ్ చంక రౌండ్ ఎంత ఉందనేది ఒకసారి మళ్ళీ చెక్ చేసుకుంటే మీకు అర్థమవుతుంది. 8 పాయింట్. ఓకే, మనకి ఇక్కడ వచ్చేసి కూడా అంతే ఉంది, 8.8 అంతే ఉంది, 8 పాయింట్ ఉంది. ఓకే, ఇప్పుడు మనం ఇలాగ ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఇక్కడ పావుతొక్క 2 పెట్టాము, ఇక్కడ కూడా పావుతొక్క 2 పెట్టేసి ఒక లైన్ అనేది మనం డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకో. ఇక్కడ ఒక కార్డ్ పెట్టుకోండి. ఓకే, మనకు బ్యాక్ పార్ట్ అనేది కట్ చేస్తాం. నేను మళ్ళీ కూడా ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనకు బ్యాక్ డాట్ పెట్టాలి. డాట్ పెట్టాలి అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి సెంటర్ భాగం చూసుకొని డాట్ పెట్టండి. ఓకే, మనకి ఇక్కడ నుండి ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు ఇలాగా తీసేయండి.
ఇలా ఒక లైన్ డ్రా చేసుకొని ఇక్కడ వచ్చేసి ఒక 4 ఇంచులకి, ఇక్కడ కింద నుండి 4 ఇంచులకి మనం ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. బ్యాక్ డాట్ కోసం అనేది పెట్టుకోవాలి మనం. ఇలాంటి ఒక రన్నర్ తీసుకొని ఇలాగా మార్కింగ్ వేసుకోండి. బ్యాక్ సైడ్ కూడా వస్తుంది మనకి. ఇక్కడ హాఫ్ ఇంచు, ఇక్కడ హాఫ్ ఇంచు ఇలాగా లైన్ డ్రా చేసుకోండి. ఓకేనా? ఇంతేనండి, బ్యాక్ పార్ట్ కట్ అయిపోయింది, బ్యాక్ పార్ట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మనం హ్యాండ్స్ తీసుకుందాం. హ్యాండ్స్ కూడా అంతేనండి. నేను ఇలాంటి స్కేల్ ఉపయోగిస్తున్నాను, స్ట్రేట్ లైన్ కోసం ఉపయోగిస్తున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ కూడా హాఫ్ ఇంచు ఖర్చు అనేది మనం మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ నుండి బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్ ఎంత ఉందనేది ఒకసారి ఇలా టేప్తోని తీసుకుంటే 4.5 ఉంది. మనం ఈ హాఫ్ ఇంచ్ వదిలేసి 4.5 దగ్గర మళ్ళీ ఇంకో మార్కింగ్ అనేది వేసుకోవాలి. మళ్ళీ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు, టోటల్ 5.5 ఒకేసారి తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ భాగం ఎంత ఉందనేది చూసుకోవాలి. మనకి 13.5 ఉన్నట్టు, 6.5 అంటే 13 ఇంచులు ఉంది, సారీ 13 ఇంచులు ఉంది. ఇక్కడ నుండి మనం ఒక 3 ఇంచులు డ్రా చేసుకుందాం. ఇప్పుడు మనకు చంక రౌండ్ ఎంత ఉంది? 8 పాయింట్ ఉంది. 8 పాయింట్ దగ్గర మనం ఒక మార్కింగ్, ఇక్కడ 5.5 6.5 దగ్గర ఒక మార్కింగ్ ఇలా వేసుకొని ఇలా ఒక లైన్ డ్రా చేయండి. ఇక్కడ కూడా అంతే, మనకు బ్యాక్ పార్ట్కు 1.75 ఎలాగైతే మనం మార్కింగ్ వేసుకున్నామో ఇక్కడ కూడా 1.75 మార్కింగ్ వేసుకోవాలి ఎక్స్ట్రా ఖర్చు కోసం. మనం వచ్చేసి ఇలాగా ఇలా నీట్గా ఇలాగ వచ్చేటట్టు మార్కింగ్ వేసుకోండి. ఇలా కట్ చేసుకోండి.
ఇక్కడ ఒక కార్డ్ పెట్టండి. ఇక్కడ ఆల్రెడీ కార్డ్ పెట్టుకున్నాం మనం. ఇప్పుడు ఇలాగా ఒక హాఫ్ ఇంచు అలాగా వదిలేసుకొని టోటల్ 1 ఇంచ్ వచ్చింది. ఇక్కడ నుండి ఇలాగా ఇలా ఒక మార్కింగ్ వేసుకున్నాం. ఇది చంక లోతు తీయడం కోసం మనం ఈ మార్కింగ్ వేసుకున్నాము. ఇది కూడా నీట్గా ఇలాగా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక కార్డ్ పెట్టుకోండి. ఇక్కడ ఎందుకు అంటే ఫ్రంట్ సైడ్ అని చెప్పుకోవడం కోసం, తెలియడం కోసం మనకి అక్కడ కార్డ్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇలా తీసుకొని నీట్గా ఇక్కడ ఏదైతే ఎక్కువ తక్కువ ఉందో మొత్తం దాన్ని కట్ చేసుకుందాం. ఇలాగా నీట్గా కట్ చేసుకుందాం. ఇప్పుడు మనకి హ్యాండ్స్ కటింగ్ అయిపోయింది. ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ కూడా బ్యాక్ సైడ్ కూడా వచ్చేటట్టు ఇక్కడ ఒక కార్డ్ పెట్టండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకుందాం. బ్లౌజ్ వచ్చేసి ఫ్రంట్ చాలా నీట్గా ఉండాలండి. ఎప్పుడు కూడా ఫ్రంట్ కటింగ్లోనే ఉంటుంది బ్లౌజ్. ఫ్రంట్ సరిగా లేదంటే బ్లౌజ్ సెట్ అవ్వదు. సో మనం ఫ్రంట్ కూడా క్రాస్ కటింగ్ ఎలా చేయాలనేది చూసుకుందాం. ఇప్పుడు నేను వచ్చేసి ఇలాగా క్రాస్ తీసుకుంటున్నాను. ఇలాగా క్రాస్గా వేసాను. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, ఇలా మార్కింగ్, ఇక్కడ స్ట్రేట్ లైన్. ఇక్కడ వచ్చేసి నేను 2.5 తీసుకుంటున్నాను. ఇక్కడ కూడా అంతే 2.5 తీసుకుంటాను. షేప్ పట్టీల కోసం అని చెప్పేసి నేను 2.5 ఎక్స్ట్రాగా మార్కింగ్ వేశాను. ఈ మార్కింగ్ కూడా ఎందుకు అంటే డౌన్ సైడ్ స్ట్రేట్ లైన్ రావడం కోసం అని చెప్పేసి నేను ఇది తీసుకున్నాను. ఇలాగా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇలా ఒక లైన్ ఇక్కడ, ఇక్కడ కూడా. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఎంత ఉందనేది చూసుకుంటాం. 6.75 ఉంది. ఇక్కడ నుండి 6.75 నేను మార్కింగ్ వేసుకున్నాను.
ఇలా ఒక లైన్ డ్రా చేశాను. ఇలాగ రౌండ్గా ఒక లైన్ తీసుకున్నాను. ఇక్కడ కూడా ఏంటంటే మనం కొంచెం ఇప్పుడు ఈ మార్కింగ్ వేసుకున్నాం కదా, ఒక పాయింట్ మందం పావు ఇంచు ఇలాగ లోకి ఇలా కట్ చేసుకోవాలి. చంకలో ముడతలు రాకుండా ఉండడం కోసం ఇలాగ డ్రా చేయాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి 1 ఇంచు 1.5 ఇంచు అలాగ వచ్చేటట్టు నడుము చుట్టుకొలతను బట్టి మనం ఇక్కడ ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఎక్స్ట్రాగా ఎందుకు తీసుకోవాలి అంటే కొంతమంది బ్లౌజులు కుడతారు, ఇక్కడ ఏమవుతుందంటే ఫ్రంట్ భాగం అంతా గ్యాప్ వచ్చేస్తుంది. ఇది నేను కుట్టిందే అందుకని చెప్పేసి గ్యాప్ లేదు. ఈ గ్యాప్ రాకుండా ఉండడం కోసం అని చెప్పేసి ఇక్కడ ఎక్స్ట్రాగా తీసుకున్నాం. ఇక్కడ నుంచి నేను 4.5 తీసుకున్నాను డైరెక్ట్. ఇక్కడ నుంచి మనము ఈ పార్ట్లోని ఈ పాయింట్ తీసుకొని ఇలాగా మార్కింగ్ అనేది వేసుకున్నాం. ఇలా ఒక మార్కింగ్, ఇక్కడ వచ్చేసి ఇలా ఒక మార్కింగ్. ఇది ఖర్చు కోసం ఎక్స్ట్రా పెట్టుకుంది. ఇలా ఒక లైన్ స్ట్రేట్ లైన్ తీసుకున్నాం. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నుండి డైరెక్ట్గాన ఇలాగా మార్కింగ్ అనేది వేసుకోండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు మనం వచ్చేసి ఇక్కడ ఈ భాగంలో ఎక్కువగా ఉండాలి, ఈ భాగంలో తక్కువగా ఉండాలి సైడ్ దాట్ మనం పట్టుకునేటప్పుడు. అందుకని చెప్పేసి మనం డైరెక్ట్గా ఇలాగా చూసుకోవచ్చు. ఈ భాగం ఎక్కువగా ఉంది, ఈ భాగం తక్కువగా ఉంది. ఇక్కడ నుంచి ఇక్కడికి 2.5 పెట్టాలి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ దాటు ఎంతవరకు ఉంది, పావు తక్కువ 3 ఉంది. అంటే ఇక్కడ నుంచి మనం 3.25 దగ్గరికి మార్కింగ్ వేయాలి. ఎందుకంటే ఇక్కడ నుంచి ఇక్కడికి హాఫ్ ఇంచు ఖర్చు కోసం వెళ్తుంది కాబట్టి మనం ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా తీసుకొని దాటు వేయాలి. ఇక్కడ కూడా నేను పావు తక్కువ 3 తీసుకున్నాను. ఇప్పుడు నడుము సైజు కరెక్ట్గా ఉందా లేదా అనేది ఒక్కసారి టేప్తో ఇలాగా చూసుకుంటే ఎంత వచ్చింది మనకి, పావు తక్కువ 9. అంటే ఇది ఎక్స్ట్రా ఖర్చు ప్లస్ నడుము చుట్టుకొలత కూడా 35 కాబట్టి పావు తక్కువ 9 అనేది కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు నేను ఏ దాటు వేయకుండా డైరెక్ట్ ఇలాగ మార్కింగ్ వేయకుండా నేను కటింగ్ చేస్తాను. కటింగ్ చేసిన తర్వాత మిగతా దాట్స్ అనేది చెప్తాను.
ఇలాగా కటింగ్ అనేది ఇలా తీసేయండి. ఇలా కలపండి. ఇప్పుడు ఫ్రంట్ కూడా కట్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ నేను ఒక కాట్ పెడుతున్నాను. ఇక్కడ ఒక కాట్ పెట్టాను. ఈ రెండింటికి సెంటర్ చూసుకొని ఇలాగ మనం లైన్ అనేది తీసుకుంటాం ఇలాగా. ఇప్పుడు ఇక్కడ ఒక డాట్, ఇక్కడ ఒక లైన్, ఇది సెంటర్ పాయింట్. ఇప్పుడు మనకు వచ్చేసి ఈ సైడ్ కూడా మనం ఒక పాయింట్ అనేది డాట్ అనేది తీసుకోవాలి. కాబట్టి మనం ఇక్కడ నుండి ఈ చంక రౌండ్ నుంచి ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఇలాగా ఇక్కడ నుంచి ఇటు ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఇలాగ లైన్ గీస్తున్నాం. ఇక్కడ నుండి మనకి 4 సరిపోతుంది. ఎందుకంటే ఇక్కడ నుండి ఇదంతా కూడా సమానంగా ఉండేటట్టు చూసుకొని పెట్టుకోవాలి. 2 2 2 అలాగా 1.5 1.5 కూడా పెట్టుకోవచ్చు. అది బ్లౌజ్ని బట్టి ఫ్రంట్ షేప్ని బట్టి మారుతూ ఉంటాయి. అన్నిటికీ ఒకలాగా ఉండదు, ఒకే సైజు లాగా ఉండదు షేప్ అనేది. ఒక మెజర్మెంట్ ఒకలా ఉంటుంది, ఒక మెజర్మెంట్ ఒకలా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఈ బ్లౌజ్ ఇలాగా మార్కింగ్ వేసాను. ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఇది సైడ్ దాటు, ఇది డౌన్, ఇది చంక రౌండ్ దాటు. మనకు బ్యాక్ కట్ అయింది, హ్యాండ్స్ కట్ అయ్యాయి, ఫ్రంట్ కట్ అయ్యింది. తర్వాత వచ్చేసి మనకి షేప్ పట్టీలు. మనం ఇలా మార్కింగ్ పెట్టుకోవాలి, ఇటు ఇటు దాటు కూడా పెట్టుకోవాలి. ఇలాగ మార్కింగ్ ఎందుకు వేసుకోవాలి అంటే చూపిస్తాను అది కూడా. చూడండి, బ్యాక్ సైడ్ మనకి తెలియడం కోసం ఈ మార్కింగ్ అనేది వేసుకోవాలి. చూసారు కదా ఇక్కడ నుండి ఎలాగ వచ్చింది అనేది.
చూసారు కదా, ఇది ఇప్పుడు మనకు వచ్చేసి షేప్ పట్టీలు కావాలి. ఎలా తీసుకోవాలి? సింపుల్, ఇలాగ సమానంగా పెట్టేసి ఇక్కడ నుండి ఎంత ఉందనేది మనం తీసుకుంటే మనకు వచ్చేసి షేప్ పట్టీలకి ఎంత కావాలనేది తెలుస్తుంది. ఇక్కడ మనకి ఈ ఖర్చు తీసేగా మెజర్ తీసుకోవాలి. 3 పాయింట్ ఉంది, 3 పాయింట్ ఉంది కదా. మనం ఇప్పుడు షేప్ పట్టీలు తీసుకుందాం. నేను ఇక్కడ నుండి ఇక్కడికి 2.75 తీసుకున్నాను. ఇక్కడ హాఫ్ ఇంచు వదిలేసాను. నడుము సైజ్ ఎంత? 8.75. మొత్తం టోటల్గా అయితే 35 కాబట్టి 8.75కి నేను ఇక్కడ ఒక మార్కింగ్ చేస్తాను. ఇక్కడ నుంచి ఇక్కడ ఖర్చు కోసం 1.75 వేసుకున్నాను. ఇక్కడ ఎక్స్ట్రాగా కొంచెం వేస్తాను, తర్వాత మనం కట్ చేసుకోవచ్చు. మనకు వచ్చేసి 3 పాయింట్ ఉంది కదా, మనం 3 ఇంచులు తీసుకున్నాం. ఇక్కడ 3 ఇంచులు తీసుకున్నాం కదా. ఇప్పుడు డైరెక్ట్ ఏ మార్కింగ్ లేకుండా మనం డైరెక్ట్గా కటింగ్ చేసుకోవచ్చు. ఇలాగా చూసుకొని నీట్గా ఆ మార్కింగ్లోకి కలిపేస్తే సరిపోతుంది మనకి వచ్చేసి. ఇది షేప్ పట్టులు కూడా మనకి షేప్ సరిగ్గా రాకపోయినా ఏదైనా జరిగినా సరే సరిగ్గా బ్లౌజ్ ఉండదు. అందుకని చెప్పేసి కొంచెం డౌన్ లోతు తీసుకొని ఇలాగా కలుపుకోండి. ఇంతేనండి బ్లౌజ్ కటింగ్, చాలా సింపుల్. నా వీడియో ఫస్ట్ టైం పెడుతున్నాను, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. నేను ప్రతిరోజు ఒక వీడియో కంపల్సరీ అప్లోడ్ చేస్తాను. మీకోసం మంచి మంచి వీడియోలు చేస్తాను. నేను అలా చేయాలి అంటే మీరు సపోర్ట్ చేయాలి. మీ సపోర్ట్ నాకుంటే ఖచ్చితంగా మంచి మంచి వీడియోస్ కొత్త కొత్త వెరైటీ మోడల్స్తో నేను మీకు అప్లోడ్ చేస్తాను. మనకు వచ్చేసి ఇది ఈ క్లాత్ అనేది పడేయకుండా ఫ్రంట్ ఉక్స్ పట్టికి తాడు పట్టికి ఉపయోగపడుతుంది. ఇది front back front hands shape పట్టీలు. బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ అయింది.